ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు అనమాట మామూలుగా బగారా బగారా ఘాటు లేకోకుండా ఒక కేజీ బియ్యం అయితే పోసుకున్నాను. మామూలు రైసే మామూలుగానే ఉంటుంది అనమాట, కానీ చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకొని తినచ్చు. ఒక కేజీ బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేద్దాం, తాలింపు పెట్టేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి తయారు చేసుకోండి బగారా. ఇది ఎందులోనే బాగుంటుంది, చికెన్ మటన్ దేంట్లోనే బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ప్రయత్నం చేయండి. ఇదైతే కడిగి పక్కన పెట్టేస్తాను. స్టవ్ అయితే వెలిగించేసాను. కడిగాను కాబట్టి అట్లా మండుతుంది, ఏం కాదు. మంచిగా ఒక వెడల్పాటి గిన్నె అయితే పెట్టేసా. ఇది కొంచెం ఆ వాటర్ అంతా పోవాలి. పోయినాక మంచిగా ఏమేమి వేయాలో చూద్దాము. అయితే ఒక వెడల్పాటి సరవ పెట్టేశాను, వేడెక్కేసింది. ఇందులో అనమాట ఫస్ట్ డాల్డా వేస్తున్నాను. డాల్డా వేసుకోవాలి. నూనె తల్లి ఒక ప్యాకెట్ చాలన్నమాట, కేజీ రైస్ కాబట్టి. కొంచెం తగ్గించేసి ముందు డాల్డా అయితే మొత్తం వేస్తున్నాను. అక్కడే ఉంచు, తీయి తీయి తీసి నాకు ఇవ్వు, పడిపోయి తగిలేకు దానికి. ఆయిలు ఒక రెండు చుట్లు అయితే వేసుకోవాలి. సౌండ్ తగ్గినానా చిన్నగా, టీవీ సౌండ్ తగ్గినానా. పిల్లలకి ఒకటే బొమ్మలు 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 సావ దొబ్బుతున్నారు. ఓకే, ఇది ఏంటంటే కవర్ కతుక్కుంటుంది అనమాట చాలా, అందువల్ల ఇక మొత్తం తీయాల్సి వస్తుంది. ఓకే, ఇందులోనే ఇది కరుగుతుంటేనే ఒక రెండు చిట్ల నూనె అయితే పోసుకోవాలి, చాలు. ఇది కొంచెం వేడెక్కాలి. ఇది వేడెక్కుతుంటూనే మనం కొన్ని వస్తువులు అంటే ఇందులో కొంచెం మా కావలసిన పదార్థాలు వేసుకోవాలి. ఎవడరా తగ్గేది? ఓ అమ్మో గద్దిస్తుంది మా బంగారు తల్లిగాడు. అయితే యాలుకలు అనమాట ముందుగా, తర్వాతకి దాసిన చెక్క, తర్వాత లవంగాలు అన్నీ ఒక ఏడెనిమిది దాకా వేస్తున్నాను.
కొద్దిగా సాజీరా. ఓకే, ఓ చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇట్లా చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తయారు చేసుకోండి బగారా అనేది. ఒకసారి అంతా కలుపుకుందాము. ఇది సింపుల్. ఇంకా కావాలంటే అనాస పువ్వు, జాజి పువ్వు, జాపత్రి అవన్నీ ఉంటాయిగా, అవి కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి ఇవే వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంట్లోనే నూరి ఉంచిన అల్లం వెల్లిపాయ పేస్టు. ఓకే, అంతా కలుపుకోవాలి. ఇది ఏంటంటే సింపుల్గా తయారు చేసుకునేది అనమాట. ఒక్కటే ఒకటి ఉంది, దీన్ని ఏమంటారు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఏదో ఒకటి, దాని పేరు నాకు తెలియదు. అదైతే కొద్దిగా ఉంటే వేసేసా. ఓకే, కడిగి ఉంచిన రైస్ రైస్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పావు గంట అయితే నానేసి ఉంచాను. రైస్ మొత్తం వేసేసుకోవాలి. కేజీ రైస్ కదా, వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి.
నాని ఉన్నాయి కాబట్టి బియ్యం వెంటనే రైస్లో మనం వాటర్ పోసేసుకోవాలి. ఒకటి సరిపోనే పోసుకోవాలి. నాని నాని ఉన్నాయి కాబట్టి రైసు అట్టేసరే పెడతాను. మూడు లోటాలు అయితే పట్టేసినాయి. ఏమైనా తక్కువ పడితే కలుపుకోవచ్చు, కొంచెం చుక్క అట్లా. ఉప్పు అనమాట. ఉప్పు ఒక మూడు స్పూన్లు వేద్దాం. వేస్తా ఒక్క నిమిషం. సాల్ట్ మూడు చెంచాలు వేసాను. సాల్ట్ అయితే అంతా ఒకసారి కలుపుకోవాలి. ఓకే, మూత పెట్టేసి చక్కగా ఉడకపెట్టేద్దాము. అన్నం రైస్ అవుతుంది. ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడే పొంగు పట్టిందనమాట. అంతా ఒకసారి తిప్పుకోవాలి. ఓకే, ఇంకా ఉడకలేదు. మంచిగా ఒకసారి ఉడకాలి మంచిగా దగ్గరికి. ఎలా ఉందో చూద్దాము. బగారా వావ్, చూసారు కదా, చక్కగా ఉడికిందనమాట. చక్కగా అసలుకి ఎంత మెత్తగా మంచిగా సరిపోను ఉడికింది చూసారు కదా. ఇట్లా అంటే మనకి చేతికి ఏం తగలద్దు, అప్పుడు మంచిగా రైస్ అయినట్లు అనమాట. ఇలా తయారు చేసుకోండి, వేడిపోతుందని మూత పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, సింపుల్గా తయారు చేసుకునే బగారా అనమాట. ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చికెను మటను ఏదో ఒకటి వండేసుకొని కుమ్మేయచ్చు అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఓకే. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.